హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. ఈ పిక్చర్ కథాకళికి సంబంధించిన పిక్చర్. ఆ సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇది కేరళలోని కేశవ తీరం అనే ఆయుర్వేద హాస్పిటల్లో ఉన్న పిక్చర్. చూడటానికి చాలా అద్భుతంగా, వీనుల విందుగా, డ్యాన్సుకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనిపించేలా అనిపిస్తుంది. అందుకనే అక్కడ కథాకళి నృత్య కళాకారులు, సంగీత విద్వాంసులు అయిన ఓ గురువుగారితో ఈ కథాకళి గురించి నేను మాట్లాడటం జరిగింది. ఆయన ఆ నృత్యానికి సంబంధించి చాలా విషయాలు తెలియజేశారు. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ లోపల అక్కడ సంగీతం క్లాసు మొదలైంది. ఆ క్లాసు ఎలా ఉంటుంది, ఎలా చెప్తారు అని నేను కూడా అక్కడే కూర్చుని క్లాసును చూస్తూ ఉండిపోయాను. మధ్యలో వీడియో కూడా తీశాను. మీరు కూడా చూస్తారా? వచ్చేయండి మరి.
మా ప ద స రి మా ప ద స స ని ద ప స ని ద ప మా గ రే స రి మ ప ద స రి మ ప ద స రి మ ప ద స స ని ద ప ప ద స ని ద ప మ గ రి స ని ద ప మ గ రి ప ద స ని ద ప మ గ రి.